అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కలుపుకుంటే వీరికి ధనస్సు రాశి అవుతుంది. ఈ ధనస్సు రాశి వారికి ప్రధానంగా శనిగ్రహ సంచారంలో మార్పుతో అర్ధాష్టమ శని ప్రభావం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించడం, చికాకులు, మనస్సు అశాంతిగా ఉండడం ఇలాంటివి సంభవిస్తూ ఉంటుంటాయి. వీరు ప్రతినిత్యము కూడా ప్రాతకాలము సాయంకాలము శని కవచాన్ని తప్పకుండా పఠించండి. పఠించడం, కూర్చొని పఠించడం వీలుపడినట్లయితే ప్రసార మాధ్యమాల వల్లైనా కానీ మన ఛానల్లో కూడా ఆ విషయాలన్నీ కూడా పొందుపరిచాము. మీరు శనైశ్చర కవచాన్ని ప్రతినిత్యము కూడా పఠించండి లేదా వినండి. దానితో చాలా ప్రభావం అనేది పడి ఆ యొక్క అర్ధాష్టమ శని యొక్క ప్రభావం చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. ఇక గురుగ్రహ సంచారానికి వస్తే గురుగ్రహ సంచారం చాలా శుభప్రదంగా ఏర్పడుతూ ఉంటుంది. వీరికి పదవి ఔన్నత్యం అనేది పొందవచ్చు. అలాగే ఉద్యోగాలు పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవ్వడం ఇలాంటివన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. కనుక చాలా ఆచితూచి జాగ్రత్తగా తక్కువ మాటలతో పనులు చేసుకుంటే మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది వీరు. అంతేకాక వీరికి కేతుగ్రహం రాహుగ్రహాదులు కూడా మిశ్రమంగా ఉండడం వల్ల చంచలమైనటువంటి స్వభావం అనేది అధికంగా ఉంటూ ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభం కూడా వీరికి చేకూరుతూ ఉంటుంది. స్థిరాస్తులు కొంత మేర వృద్ధి పొందిస్తూ ఉంటారు. వీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోండి. ప్రతినిత్యము కూడా దేవి స్తోత్ర పారాయణాన్ని చదవండి లేదా వినండి, లేదా దేవి కవచాన్నైనా పఠించితే మరింత రక్షణలాగా ఉంటూ ఉంటుంది.